రజాకారులను తరిమికొట్టి పేదలకు న్యాయం చేసిన ఉద్యమ కెరటం చిట్యాల ఐలమ్మ జీవితం అందరికీ స్ఫూర్తిదాయకమని పలువురు బీసీ సంఘాల ప్రతినిధులు తెలిపారు. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన గుంటూరులో ఐలమ్మ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను బీసీ సంఘాల నేతలు పరచూరి సంజీవరావు, జూపూడి శ్రీనివాసరావు, నాగమల్లేశ్వరరావు తదితరులు విడుదల చేశారు. చంద్రమౌళి నగర్ ఐలమ్మ విగ్రహం వద్ద జరిగే కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
జయప్రదం చేయండి.
ఇరవై ఆరో తారీఖు జరిగే ఐలమ్మ స- సభను జయప్రదం చేయండి.
జోహార్. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
ఐలమ్మ గారి సభను జయప్రదం చేయండి. ఇరవై ఆరు జరిగే చిట్యాల ఐలమ్మ గారి సభను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
చిట్యాల.
చిట్యాల ఐలమ్మ గారు జోహార్.
జోహార్, జోహార్.
చిట్యాల ఐలమ్మ గారు.
వర్ధిల్లాలి రజకుల ఐక్యత. అన్నవరపు నాగమల్లేశ్వరరావు, ఐలమ్మ కమిటీ గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాం. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం మరి ఈ నెల ఇరవై ఆరవ తేదీన వీరనారి చిట్యాల ఐలమ్మ గారి నూట ముప్పైవ జయంతి కార్యక్రమం, అదేవిధంగా గుంటూరులో విగ్రహం ఏర్పాటు చేసి సంవత్సరమైన సందర్భంగా ప్రథమ వార్షికోత్సవాన్ని పార్టీలకు అతీతంగా అందరం కూడా రజక జాతి అంతా ఒకే తాటి మీద ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరూ తెలుసుకునేలాగా అత్యంత భారీగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి ఈ యొక్క గుంటూరు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీ సంఘ నాయకులు, రజక సంఘ నాయకులు, కుల సంఘ నాయకులు అందరి కూడా తమ వంతుగా తమ బాధ్యతగా ఐలమ్మ గారంటే ఒక ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమ కెరటం అని చెప్పేసి ఆమె మీద ఉన్న గౌరవంతో వేలాదిగా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. మాజేటి కళ్యాణ మండపం చంద్రమౌళి నగర్లో ఐలమ్మ గారి విగ్రహం దగ్గర మరి ఇరవై ఆరో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి మా అధ్యక్షులు పర్చూరి సంజీవరావు గారు, అదేవిధంగా పిఎస్ఆర్ గారు, అంజయ్య గారు, ట్రెజరర్ గారు, ఇంకా కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. మేము పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు మా కష్టానికి తగ్గ ఫలితం అనేది అక్కడ మేము చూస్తూ ఉన్నాం. అన్ని విధాలుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాష్ట్రంలో ఉన్న రజకుల సత్తాన్ని చాటాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఈ మీడియా యొక్క సమావేశం నుంచి ఆహ్వానిస్తూ ఉన్నాం. Thank you.
నా తోటి సోదరులు పిఎస్ఆర్ గారికి, అంజీ గారికి, నాగమల్లేశ్వరరావు గారికి, జూపూడి శ్రీనివాసరావు గారికి, రమణ గారికి, విజయలక్ష్మి గారికి, మిగతా కిరణ్ గారికి, పెద్దిరాజు గారికి, వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా మిత్రులు కూడా నా నమస్కారాలు. ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము గత ఇరవై రోజుల క్రితం ఐలమ్మ గారి జయంతి కార్యక్రమం చేయాలని నిశ్చయించుకున్నాము. రేపు ఇరవై ఆరవ తారీఖున దాన్ని ఓ ఉత్సవంలాగా చేయాలనే ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో మేము నిర్ణయం తీసుకున్నాము. మా కమిటీ సభ్యులందరం కలిసి మేము ప్రతి డివిజన్లో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ వెళ్తూ ఉంటే మా మా ఏరియాలోకి వచ్చి తిరిగి పాంప్లెట్లు పంచండి అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు పిలిచి ప్రతి ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. అట్లానే రేపు ఇరవై ఆరో తారీఖున మా వంతుగా మేమందరం వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాము. చాకలి ఐలమ్మ అంటే మామూలు వ్యక్తి కాదు. ఉమ్మడి రాష్ట్రంలోనే రజాకారుల్ని తరిమి కొట్టి పేదలకి న్యాయం చేసిన మహోన్నతమైన వ్యక్తి వీరనారి. అట్లాంటి వీరనారికి మన తెలంగాణలో యూనివర్సిటీలకి పేరు పెట్టారు. గవర్నమెంటు అధికారికంగా కార్యక్రమాలు చేస్తున్నారు. మన రాష్ట్రంలో కూడా అధికారికంగా ఈ కార్యక్రమాలు తెలియచేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని తలపెడుతున్నాము. గుంటూరులో మొట్టమొదటగా జయంతి ఉత్సవం ఇరవై ఆరో తారీఖున చేయడం జరుగుతుంది. దీనికి నాలుగు వేల నుంచి ఐదు వేల మందితో మీటింగ్ జరుపుతున్నాము. అతిరథ మహారథులందరూ కూడా వస్తున్నారు ఈ మీటింగ్కి. కొన్ని ఏరియాల్లో పాంప్లెట్లు అందినా అందకపోయినా మేము ఈ మీడియా సమావేశం ద్వారా నా తోటి సహోదరులందరికీ తెలియపరుస్తున్నాను. మీరు అందరూ వచ్చి ఇదే ఆహ్వానంగా మన్నించి మాజేటి కళ్యాణ మండపం, చంద్రమౌళి నగర్, గుంటూరు, ఐలమ్మ గారి విగ్రహం పక్కనే పది అడుగుల దూరంలో ఉంది. గుంటూరు నడిబొడ్డున కాబట్టి అడ్రస్ కూడా చాలా తేలికగా ఉంటుంది. మన రజక సోదరులందరూ కూడా ఆమె జయంతి ఉత్సవాన్ని ఒక ఉత్సవంలాగా చేయాలనే ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరందరూ తప్పకుండా వచ్చి హాజరు కావాలి. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు, మంత్రులు, కుదిరితే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా వస్తామన్నారు. కాబట్టి వాళ్ళ ఉపన్యాసాన్ని కూడా విని మనం రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు ఏ విధంగా వెళ్ళాలనే ఉద్దేశంతో మీరందరూ వచ్చి మాకు సలహాలు, సంప్రదింపులు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ధన్యవాదం.
ప్రెస్ మీట్ పెడతానికి ముఖ్య కారణం మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇరవై ఆరో తారీఖు జరిగే చిట్యాల ఐలమ్మ గారి నూట ముప్పై ఐదు జయంతి సభను చంద్రమోహన్ నగర్లో ఉన్న మాజేటి కళ్యాణ మండపంలో సాయంత్రం ఐదు గంటలకు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన గుంటూరు ఐలమ్మ గారు గల్లా మాధవి గారి నాయకత్వంలో ఇది జరుగుతుంది. కనుక చుట్టుపక్కల ఉండేవాళ్ళు, గుంటూరులో ఉండేవాళ్ళు, రజకులందరూ కూడా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా పాల్గొని ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా చిట్యాల ఐలమ్మ గారు తెలంగాణ సాయుధ పోరాటంలో మరి తెలంగాణ బానిసత్వం నుండి మూడు వందల సంవత్సరాలు బానిసత్వం నుంచి విముక్తి కలిగించి ఈ సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది దాకా చనిపోయారు. మరి పది లక్షల ఎకరాల దాకా పేద రైతులకు పంచిపెట్టిన గొప్ప వ్యక్తి వీరవనితలు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ప్రభుత్వం ఎలా అయితే నిర్వహిస్తున్నారో అలాగా గుంటూరులో నిర్వహించాలని మరి వచ్చే ప్రతినిధులకి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లేందుకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రజకులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సరైన న్యాయం చేయాలని మా ఆలోచన. ఎందుకంటే గతంలో ఎమ్మెల్సీ ఉండేది, అది ఇవ్వలేదు ఇంతవరకు. తర్వాత నామినేట్ పోస్టులో కూడా ఏదో రజకులకి కార్పొరేషన్ రజకులు ఇస్తున్నారు తప్ప మిగతా కార్పొరేషన్లో రజకులను అంటరాని వాళ్ళుగా చూస్తున్నారు. ఇతర కులాలకి సమానంగా మా ఓట్లు లేపించుకొని గెలిచి మరి నామినేట్ పోస్ట్ రాష్ట్ర స్థాయిలో పోస్టులు ఇంతవరకు ఒక్కటి కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా స్థానిక జరిగే మరి స్థానిక ఎలక్షన్లలో కూడా మరి రజకులు ప్రాధాన్యత ఇవ్వాలని ఇవన్నీ డిమాండ్లు. అంతేకాకుండా రజకుల మీద రక్షణ చట్టం ఒకటి, బీసీలకి యాభై శాతం బీసీలకి పెన్షన్ ఇస్తున్నాడు యాభై ఏళ్ళ వాళ్ళకి, ఇవన్నీ కూడా ఈ డిమాండ్లన్నిటి కూడా మరి వచ్చే ప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి మా సమస్యల పరిష్కారం చెప్పి చేసుకునేందుకు ఉద్దేశంతో మరి మరి ఇప్పుడున్న ప్రభుత్వం చేయాల్సింది కాబట్టి మేమందరం కూడా మా సమస్యల పరిష్కారం కోసం ఈ సభను ఏర్పాటు చేసాం. ఆమెను కూడా స్మరించుకునే విధంగా గతంలో స్థాపించి ఐలమ్మ గారిది సంవత్సరం అవుతుంది. ఈ ఉత్సవాల్ని ఘనంగా రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల్లో జరుగుతున్నాయి కనుక ఇక్కడ కూడా ఘనంగా అధ్యక్షులు మరి నాగమల్లేశ్వరరావు గారు, పర్చూరు సంధ్యరావు గారు, కమిటీ మెంబర్లు అంజీ గారు అందరూ కూడా ఈ వారం రోజులు బట్టి చాలా కృషి చేస్తున్నారు.